విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహువు కుంభంలోను, కేతువు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. విశాఖ 4వ పాదము, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు కలిపి వృశ్చిక రాశిలో ఉంటాయి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. స్థిరాస్తులు, వాహనాలు విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ధన ఆదాయం అధికంగానే ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే చాలా కష్టపడాల్సిన సమయంగా చెప్పవచ్చును. విద్యపై ఆసక్తి తగ్గుతుంది. దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం లేదా చదవడం వల్ల ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. విద్య నిమిత్తం విదేశాలకు వెళ్లే వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. ఉద్యోగ ఉన్నతి ఉంటుంది. కార్యాలయాల్లో శ్రమ, ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ మాసం అవకాశాలు ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇంటా బయట మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. చేస్తున్న వృత్తి ఉద్యోగాల నిమిత్తం అధిక ప్రయాణాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇక ముఖ్యంగా చెప్పేది కొత్త వాహనాలను కొనడం లేదా స్థిరాస్తుల కొనుగోలు, అమ్మకం వంటి ఆలోచనలు ఈ మాసం వాయిదా వేసుకోవడం మంచిది. 7వ తేదీ రాత్రి రాబోయే చంద్రగ్రహణం వృశ్చిక రాశి వారికి చతుర్థంలో ఏర్పడుతున్నందున అనవసర ప్రయాణాలు, స్థిరాస్తులకు సంబంధించిన, వాహనాలకు సంబంధించిన ఇబ్బందులు ఉండే అవకాశం ఉన్నందున గ్రహణ శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృశ్చిక రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి సర్పసూక్తంతో శివునికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహువు కుంభంలోను, కేతువు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ధనురాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదము కలిపి ధనురాశిలో ఉంటాయి. ధనురాశికి అధిపతి గురువు. ధనురాశి వారికి ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ఇంటా బయట మీ మాటకు గుర్తింపు, మర్యాద లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి ఈ మాసం చాలా యోగదాయకమైన మాసంగా చెప్పవచ్చును. అన్ని రంగాల విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. గుర్తింపు లభిస్తుంది. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈ మాసం కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి పై అధికారుల గుర్తింపు లభిస్తుంది. ఉన్నత పదవులు లభిస్తాయి. కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం లభిస్తుంది. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారంలో కొంత ఒత్తిడి ఉంటుంది. రావాల్సిన ఆదాయం ఆలస్యమయ్యే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు ఉంటాయి. రెండవ వారం తర్వాత సమస్యలన్నీ తగ్గి వ్యాపారం సజావుగా సాగుతుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహమైన వారు కుటుంబంతో ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో కలిసి పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధనవ్యయం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలను చేస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉంటాయి. 7వ తారీఖు రానున్న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కూడా ధనురాశి వారికి రాజయోగాన్నే ఇస్తుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. ధనురాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి దుర్గాదేవి ఆలయాన్ని సందర్శించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది. విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం.
సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతు సింహంలోనూ సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మకర రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు కలిపి మకర రాశిలో ఉంటాయి. మకర రాశికి అధిపతి శని. మకర రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. కుటుంబంలో విభేదాలు, సమస్యలు ఉంటాయి. ధన ఆదాయం బాగున్నప్పటికీ అనుకోని ఖర్చులు అధికంగా ఉంటాయి. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధన వ్యయం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే పోటీ పరీక్షలకు వెళ్లే విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మొదటి 2 వారాల్లో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారంలో అనుకోని మార్పులు ఉంటాయి. కొత్త కొత్త అవకాశాలు ఉంటాయి. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. అయినప్పటికీ అనుకోని ధన వ్యయం కూడా ఉంటుంది. శివునికి రుద్రాభిషేకం చేయించడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చు. వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు కుటుంబంలో చిన్న చిన్న చిక్కులు, సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న మాట పట్టింపులు ఉంటాయి. నెలాఖరు నాటికి ఇవన్నీ తగ్గుముఖం పడతాయి. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. రెండవ వారం తర్వాత సంతానానికి గుర్తింపు లభిస్తుంది. ప్రయాణాలు అధికంగా ఉంటాయి. తద్వారా అనారోగ్యం, అలసట, ఒత్తిడి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇకపోతే 7వ తేదీ రాత్రి సంభవించే రాహుగ్రస్త చంద్రగ్రహణం మీకు ధనస్థానంలో ఏర్పడుతున్నందున ఆర్థిక వ్యవహారాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మకర రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శివునికి సర్పసూక్తంతో అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.